హలో అందరికీ, welcome to Mounikathomuchatlu. ఇక్కడ పక్కన షెడ్ ఉంది, అందులో గణపతికి డెకరేషన్ అయితే చిన్నపిల్లలు చేస్తుర్రు. సో పోయి చూద్దాం ఏం చేస్తుర్రు, ఎట్లా పాపం చిన్నోళ్ళు ఎట్లా డెకరేషన్ చేస్తుర్రు అని చెప్పి చూద్దాం. ఇది మా మా గోడ. ఇగో ఇది కనిపించేదేమో ఆ రేకుల షెడ్ అని చెప్పినా కదా, ఇదే పక్కకే అన్నట్టు. ఇగో ఇది రేకుల షెడ్, ఇది మా గేట్ రోడ్ ఇది. సో ఇదే అన్నట్టు షెడ్. ఇది నా దగ్గరకు వచ్చి అక్క మీ కేసీఆర్ సీరియల్ ఉంటే అక్క అని అడిగిండు. కేసీఆర్ సీరియల్తో కడతారా?
ఇష్టం.
ఎప్పుడు గణపతి పండుగ ఎప్పుడు?
గణపతి ఏ పెట్టినా గణపతి గణపతి ఏ పెట్టినా గణపతి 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 ఒక గణపతి నచ్చితే గంతే మాకు అంతే.
గణపతి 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 చిన్న అంతేనా?
అరే ఇక్కడ
ఇది మెయిన్ అడ్డ.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము గణపతి చేస్తున్నాం. ఇప్పుడైతే దీన్ని కట్టే అంతా తీసేద్దాం.
ఇదంతా వీళ్ళు పడుకోవడానికి సెటప్ అన్నమాట.
ఇగో మా బెంచ్లు అయితే ఏడున్నాయి. మా బెంచ్ మళ్ళీ ముందటేస్తాం కూర్చుంటాం గాయ్స్.
గాయ్స్ హాయ్ గాయ్స్,
ఇప్పుడైతే మా ఇక్కడైతే బండి పనిచేసిండు.
ఇది మా గోడ, మా ఇల్లు గోడ. విగ్రహాలు అయితే వచ్చినాయి. ఇది మా సైడ్ కాదు, మేము ఉండేది వేరే సైడ్. ఇంతకుముందు పిల్లలు చూపించిన కదా, అది మా సైడ్ ఏరియా. ఇది గుడి దగ్గర వీరభద్రస్వామి గుడి అని. ప్రతి ఒక్క విగ్రహాన్ని అయితే ఈ టెంపుల్ ముందు ఉంచుతారు. ఇక్కడ కొంచెం పూజ చేయించి తర్వాత ఊరేగింపు వేసుకొని వాళ్ళ ఏరియాలో అయితే నిలబెట్టుతారు. ఈ వీడియో తీసేపటికైతే ఇంకా విగ్రహాలు అయితే రాలేవు. ఇది ఇది వేరే వాళ్ళది. ఇగో ఇక్కడ కనిపించేది మేము కొనిచ్చినాము, అంటే ఇక్కడ గుడి దగ్గర పెట్టాల్సిన విగ్రహం అన్నట్టు.
Okay now. Check low frequency. Yes.
ముందు వీళ్ళైతే తీసుకోయారు వినాయకుడిని, వాళ్ళ పూజ అయిపోయింది. ఇప్పుడు మా పూజ ఉంది అన్నట్టు. మా పూజ అయిన తర్వాత మేము కూడా ఊరేగింపుకు తీసుకుపోవాలి. ఇది మా డెకరేషన్, మా వినాయ వినాయకుడిని పెట్టే డెకరేషన్ అన్నట్టు. ఎట్లుంది అయితే కామెంట్ చేయరు. పిల్లలైతే మస్తు కష్టపడ్డారు దీనికోసము. ఇప్పుడైతే మాది గణపతిది పూజ అవుతుంది. చిన్నప్పుడు మీకు ఎంతమందికి గుర్తుంది? మీరైతే వెళ్ళిర్రా? నేనైతే వెళ్ళినా. కవర్లు పట్టుకొని ప్రసాదాలకైతే తిరిగిన రోజులు అయితే ఉన్నాయి. మీకు ఎంతమందికి అలాంటి మంచి మెమరీస్ ఉన్నాయైతే కామెంట్ అయితే వేయుర్రి. సో మేమైతే ఫ్రెండ్స్ని పట్టుకొని మంచిగా సాయంత్రం కాగానే, సాయంత్రం వెళ్ళినామంటే నైట్ వరకు ప్రసాదాలు కలెక్ట్ చేసుడే మా పని. అది మళ్ళీ తినము వచ్చినాక, అదొక సంబరం అంతే. అట్లా ఎంతమంది చేసారైతే కామెంట్ చేయర్రి. స్వీట్ మెమరీస్ అబ్బా అవి. మా వినాయకునిది కూడా పూజ అయిపోయింది. ఇప్పుడు ఊరేగింపుకి అయితే తీసుకొని పోతున్నాము. కాకపోతే వర్షం పడుతుంది, అదే ఉంది, లైట్గా వర్షం ఉంది. డీజే అయితే మొత్తం రెడీ చేసేసారు.
గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి.
ఇది మేము ఉండే ఏరియా కసిరి దగ్గర. ఇక్కడికైతే ఇక్కడ దాకా అయితే తీసుకొని వచ్చారు గణపతిని అయితే. సో ఇది చిన్నపిల్లలు అని చెప్పిన కదా, అదే షెడ్. ఆ వెనక చిన్న గూనీళ్ళు మాదే అది. వినాయకుడిని దించేటప్పుడు వీడియో తీసి పెడదామని అనుకున్నా, కాకపోతే వాళ్ళు డీజే దగ్గరనే లేట్ చేసేసారు. సో ఇక తీయలేను. ఊర్లో వినాయకుడిని పెట్టడం మస్తు తక్కువ అయిపోయింది, ఎందుకంటే అందరూ దుబాయ్లో వెళ్ళిపోయారు, చిన్నోళ్ళే పెడుతున్నారు. ఇప్పుడు పెట్టిందంతా చిన్నోళ్ళే, పాపం వాళ్ళు పెట్టకపోతే ఇవి కూడా ఉండకపోతుండే. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే వస్తుంది. మన వినాయకునికి అన్నదానం అయితే పెడుతున్నాము సోమవారం రోజు. అందరూ మా కల్వకోటకి అన్నదానానికి రండి. సో నా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.